హలో అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తున్న దీపాలు ఎంత బాగున్నాయో కదా. ఇవి ఎవరు తయారు చేశారంటే మా అత్తమ్మ చేశారండి. చాలా బాగున్నాయి. నేను స్కూల్కి వెళ్ళి పిల్లలకి లంచ్ చేసిన వచ్చే లోపల మా అత్తమ్మ చేస్తున్నారు. నేనైతే వీడియో తీశాను. నవరాత్రులు వస్తున్నాయి కదా, మా అత్తమ్మ రోజు కూడా పూజ చేసుకుంటుంటారు. ఇలాంటివి ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారనమాట. పెళ్లి పత్రిక ఉంటుంది కదా, దాన్ని ఇలా తామర పూలు రేకుల్లా కట్ చేసి 2 లేయర్స్ పెట్టారండి. ఈ దీపము కిందది పైది స్క్రూ ఏంటంటే సపరేట్ అయిపోతాయి. పైదానికి గుచ్చి కింద స్క్రూ తిప్పారనమాట. అలా బాగా నిలబడిపోయాయి. ఎంత బాగున్నాయి కదా. దీపం పెడితే కూడా చాలా బాగుంటాయి. ఈసారి దీపం పెడితే నేను ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను. ఇంకా కూడా తయారు చేస్తూ ఉన్నారు. నవరాత్రులు అప్పుడు మా అత్తమ్మ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చక్కగా పూజ చేసుకుంటూ ఉంటారు. చాలా ఇంట్రెస్ట్ ఇలాంటి చేయడం కూడా. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం కూడా అక్కడక్కడ స్టోన్స్ అతికిచ్చారు. చాలా బాగుంది కదా. రెడ్ చుట్టూ ఎంత హైలైట్ అయిందో, మధ్యలో ఎల్లో కూడా అంత బాగుంది. ఈ వీడియో నచ్చినట్టయితే.